నా పేరు శ్రావ్య బుల్టెన్ లో అప్డేట్స్ చూద్దాం Obrigado. కోరు తెలుగుదేశం పార్టీ జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షులు ఖలీల్ గారిని మొట్టే సాయి ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం తామరపు రాజేష్ గారిని రాజశేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాం

తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ నాయుడు అన్ని నీటిగా రావాలంటే రాసిందిగా కోరుకుంటున్నాము పవన్ కళ్యాణ్ గారు ఆయనకు మద్దతు ఇచ్చి మేము ఓట్లు చేయలేము ముఖ్యంగా ఒక విన్నపం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి వడ్లు బియ్యం ఇవన్నీ కూడా స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు ప్రవీణ్ గారు డైరెక్టర్లు అందరూ కూడా చెక్ పోస్ట్ దగ్గర కొంచెం తనిఖీలు నిర్వహించి అటు జరగకుండా చూసే బాధ్యత మీరు తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి అప్పుడే మనం రైతులకు మేలు చేసిన వారు అవుతాము అందరికి మరొక రోజు ఒక ఏఎంసీ చైర్మన్ పదవి వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు రబ్బరు చెప్పులు వేసుకున్న వారితో యువకులతో ఏ రాజకీయ సంబంధం లేని కుటుంబంలోని వ్యక్తులను యువకులను నేను నాయకులను చేస్తాననే దానికి ఒక ఎగ్జాంపులే ఈరోజు ప్రవీణ్ గారిని ఎంసీ చైర్మన్ గా ఇక్కడ నాయుడుపేటలో అన్ని యువకులు ఎప్పుడు నవ్వుతూ ఉండే మా కొట్టే సాయి గారిని శ్రీకాళాస్తి టెంపుల్ చైర్మన్ గా నియమించాలంటే పవన్ కళ్యాణ్ గారి మాటలు మీరు అర్థం చేసుకోవాలి ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో గుర్రాలు బరిగితే మరి చివరకు అదే నిజమైంది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో జనసేన పార్టీ బీజేపీ పార్టీ రెండు కూడా కలిసి పనిచేసి ముగ్గురు మూడు కుటుంబాలుగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన అంతమందించారు మరి దానికి ప్రతిఫలంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కువగా ఈ రెండు ఉంటాయి మన జనసేన పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి అటు లోకేష్ బాబు గారికి ఇటు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఈ నిర్ణయానికి తీసుకోవడానికి కూడా కారణం గతంలో మనం చూసిన అక్రమాలు అన్యాయాలు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి తప్పు చేయకుండా డెబ్బై సంవత్సరాలున్న ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టడం అన్యాయమని ఆ రోజు ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చి ఆయన సపోర్ట్ అందించిన జనసేన నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆ రోజు ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు పక్కన నిలబడ్డారో అదేవిధంగా వియాల ప్రవీణ్ గారు నాకు సీట్ వచ్చిన తర్వాత ఆయన యాస్పిరెంట్ అయినా కూడా ఒక చెల్లెల్లాగా నన్ను ట్రీట్ చేసి ప్రచారంలో నాతో నిలబడి నేనున్నాను గెలిపిస్తాను అని జనసేన కార్యకర్తలు అందరినీ కూడా తీసుకొచ్చి నాతో పాటు నిలబెట్టి ఈరోజు నేను గెలిచిన దానికి కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కూడా కృషే కారణమని సభాముఖంగా తెలియజేస్తున్నాను అందుకు జనసేన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాగా కూటమి ప్రభుత్వాన్ని కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూటమి నాయకులకు కూడా మనము సులూరుపేట నియోజకవర్గంలో సముచిత సముచిత స్థా అలాగే డైరెక్టర్లుగా ఎన్నికైన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మనకు ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్లో కానీ అందరు కూడా కష్టపడ్డ వాళ్ళే ఈరోజు కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా మనము ఏదో ఒక డైరెక్టర్ ఏదో ఒక సముచిత సముచిత స్థానం వాళ్ళకి అందించి పనిచేస్తారని కోరుకుంటూ డైరెక్టర్లు అందరిని కోడని కోరుకుంటున్నాను కూటమి ఐక్యత కూటమి ఐక్యత కూటమి ఐక్యత ఏవి ఇప్పటివరకు ఉన్న బులిటన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ ఎస్టీవీ మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి